నెల్లూరు జిల్లా సంగమండల సొసైటీ కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలపై మండల టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సంగంలో 20వ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం బస్టాండు సెంటర్లో కేక్ కట్ చేస్తామని తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. అనంతరం ఆత్మకూరులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగే సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలకు హాజరవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు 500 మంది హాజరవ్వాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనందప్రసాదరెడ్డి, అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు సూరా శ్రీనివాసులరెడ్డి, బానా శ్రీనివాసులరెడ్డి, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షుడు షేక్ బాబు, పట్టాభిరామరెడ్డి, విజయచంద్ర, కర్ణాటి చరణ్ రెడ్డి, ఉక్కాల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
24, 25న రేపు అనగా రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. దానికి ముందుగా ఒక మా రామనాయుడు, మా మంత్రివర్యులు రామనాయుడు గారి ఆదేశానుసారము ఇక్కడ సంఘం మండల హెడ్ క్వార్టర్లో రేపు ఉదయం 9 గంటలకు శివాలయంలో అభిషేకాలు చేసుకుని, తర్వాత బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి, తర్వాత గురుకుల పాఠశాల హాస్టల్ విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్లు పంచి, తర్వాత మన సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు అక్కడున్న పేషెంట్లకి బ్రెడ్లు పళ్ళు పంపిణీ చేసుకుని చేసే కార్యక్రమం సంఘం మండల హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. తదుపరి మా మంత్రివర్యులు రామనారాయణ గారు రాష్ట్రంలో దేవాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి తరుణంలో ఆయన అక్కడ ఆత్మకూరులో మా అధ్యక్షుడైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యం ప్రసాదించి ఆయన కలకాలం బాగుండాలని కోరుకుంటూ ఆయన రేపు యాగాలు ఆత్మకూరులో మార్కెట్ కమిటీ ఎదురుగా యాగాలు చేపిస్తున్నారు. దానికోసంగా ప్రతి మండల కేంద్రం నుండి దాదాపు 500 మంది పార్టీ కార్యకర్తలు అయితే, నాయకులు అయితే కూడా రావాలని ఆయన నిన్న సాయంత్రం మాకు అందరికీ తెలియజేశారు. దానికోసం ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేశాము. రేపు ఉదయం 10:30 నుంచి సంఘం మండల హెడ్ క్వార్టర్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని 10:30 కల్లా మనం ఆత్మకూరుపై చేరాలి. ఆత్మకూరు వెళ్ళే ప్రతి ఒక్క వెహికల్ కూడా 2 వీలర్ అయితే, 3 వీలర్ అయితే, 4 వీలర్ అయితే, ఏ ఎనీ వెహికల్ కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టుకుని బయలుదేరాలని చెప్పి ముందుగా సంకల్పించుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మన మండలంలోని అన్ని గ్రామాల నుంచి దాదాపుగా 500 మంది అని చెప్పారు పెద్ద ఆయన గారు. కావున ఇంకా ఎక్కువ మనం పోయేదానికి మన మండలంలో జనం సేకరించుకొని మనం అందరూ పోవాలని నేను తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
Hi Nellore, please subscribe to N3 TV.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ, మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ, మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ, విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్. మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.